డిప్యూటీ సీఎం అనే పేరుతో ఓవర్ యాక్టింగ్ చేయడం, కోట్లు ఖర్చు పెట్టడం సరికాదు. రాష్ట్రంలో ఒక పాల ప్యాకెట్ కొనేవాడి దగ్గర నుంచి తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాడి వరకు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం. ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్న ఏ ఒక్క రూపాయి కూడా పొలిటీషియన్స్ తన జేబులో నుంచి తీస్తున్న డబ్బులు కాదు. మనం ట్యాక్స్ రూపంలో కడుతున్న డబ్బులు. వివరణ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకుంది. నెక్స్ట్ నైంటీ సెకండ్స్ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ నాయకుల లగ్జరీస్ కోసం ఖర్చు పెడుతున్న విషయాల గురించి మాట్లాడుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి మీద ఖర్చు పెడుతున్న లగ్జరీస్ గురించి మాట్లాడుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది కాన్స్టిట్యూషన్లో లేని పోస్టు, అంటే రాజ్యాంగంలో లేని పదవి. ఈ మాట విన్న వెంటనే కౌంటర్గా ఒక క్వశ్చన్ వస్తుంది. అదేంటంటే ముందు ప్రభుత్వాలు కూడా డిప్యూటీ సీఎంలు నిన్నారు కదా, వాళ్ళ సంగతి ఏంటి అని. వైసీపీ టైంలో డిప్యూటీ సీఎం ఎవరో మనకు తెలుసా? కనీసం పేరు కూడా గుర్తుండదు. అంతేకాదు, మన విజనరీ గారు దీనికి ముందు మూడు సార్లు ముఖ్యమంత్రి. అయితే ఆయన ప్రభుత్వంలో కూడా ఎవరు డిప్యూటీ సీఎంగా ఉండినారన్న విషయం మనం గూగుల్లోకి వెళ్ళి చెక్ చేస్తే గానీ అర్థం కాదు. తమ సౌలభ్యం కోసం ఒక ప్రభుత్వం ఒక డిప్యూటీ సీఎంని నియమించడం తప్పు కాదు. డిప్యూటీ సీఎం అనే పేరుతో ఓవర్ యాక్టింగ్ చేయడం, కోట్లు ఖర్చు పెట్టడం సరికాదు. ఈ విషయం మనకి ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఈ డిప్యూటీ సీఎం అనే పోస్ట్ ని కాసేపు పక్కన పెట్టేస్తే పవన్ కళ్యాణ్ గారు కేవలం ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే. అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎమ్మెల్యేకి ఎలాంటి సౌకర్యాలు ఇస్తుందో అలాంటి సౌకర్యాలు మాత్రమే కల్పించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖర్చు పెడుతున్న ఒక్క రూపాయి కూడా తమ జేబులో నుంచో లేదంటే తమ పార్టీ ఫండ్లో నుంచి ఇస్తున్నది కాదు. ఇది ప్రజల డబ్బు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారి ఇల్లు హైదరాబాద్లో ఉంది. వారానికి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఆయన వస్తాడు. అయితే ఆ ట్రావెలింగ్ కోసం హెలికాప్టర్ యూజ్ చేస్తారు. అంతేకాకుండా తనకు ఒక బుల్లెట్ ప్రూఫ్ కార్. మన విజనరీ గారు కేవలం ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ గారి లగ్జరీ ట్రావెల్స్ మీద ఇంత ఖర్చు పెడుతుందంటే ఇందులో వాళ్ళ స్వార్థం ఉంటుంది. తను ఒక ఫిలిం స్టార్ కాబట్టి తను ఏదైనా ఒక మాట మాట్లాడితే ప్రజల్లోకి త్వరగా వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారిని మన ముఖ్యమంత్రి గారు ఒక స్టార్ క్యాంపెయినర్ గా వాడుకుంటున్నారు. సో వీళ్ళు ఇంట్రొడ్యూస్ చేస్తున్న అర్థం పర్థం లేని పాలసీస్ కి పబ్లిసిటీ ఇవ్వడానికి కోసం, వీళ్ళ పార్టీ ఏదైనా తప్పులు చేసినప్పుడు ప్రజల్ని ఆ తప్పులు అడగకుండా డైవర్ట్ చేయడం కోసం ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి మైలేజ్ కావాల్సి వస్తుందో అప్పుడు ఒక స్క్రిప్ట్ రాసి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి పంపిస్తూ ఉంటారు. దీనికి ముందున్న ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వాలు ఇంత విచ్చలవిడిగా ప్రజల డబ్బుల్ని వృధా చేయలేదు. విజనరీ గారికి, తెలుగుదేశం పార్టీకి వీటి మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఖర్చు పెడుతున్న ఏ ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు అనే అకౌంట్లో నుంచి రావట్లేదు, తెలుగుదేశం పార్టీ అనే ఫండ్లో నుంచి రావట్లేదు. రాష్ట్ర ప్రజలారా, ప్రభుత్వం దీని మీద వివరణ ఇచ్చేంత వరకు మనం ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూనే ఉండాలి. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.